అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తలస్నానమనేది కేవలం వీలు లేదా అవసరమైనప్పుడు చేసేది కాదు. దీనికి నిర్దిష్టమైన సమయం, ఫలితం ఉంటుంది. వారంలో కనీసం 2 సార్లైనా తలస్నానం చేస్తే శరీరం అనుకూలంగా ఉండటమే కాకుండా ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి పనిచేసి ఇంటికి వచ్చి శుభ్రంగా స్నానం చేస్తే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అందులోనూ తలస్నానం చేస్తే శాస్త్రం ప్రకారం కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే తలస్నానమనేది కేవలం వీలు లేదా అవసరమైనప్పుడు చేసేది కాదు. దీనికి నిర్దిష్టమైన సమయం, ఫలితం ఉంటుంది. వారంలో కనీసం 2 సార్లైనా తలస్నానం చేస్తే శరీరం అనుకూలంగా ఉండటమే కాకుండా ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పుడైతే షవర్ అని అంటున్నారని కాని హిందూ సంప్రదాయం ప్రకారం తలస్నానానికి ఎంతో ప్రత్యేకత ఉంది. శాస్త్రం ప్రకారం తలస్నానం చేసిన రోజు ఎవరైనా ముత్తైదువ ఇంటికి వస్తే ఎంతో మంచిదని భావిస్తారు. వచ్చిన మహిళకు పసుపు, కుంకుమ, మట్టిగాజులు దానం చేస్తే శుభం జరుగుతుందని అంటారు. మహిళలు తలస్నానం చేసేముందు ఒంటికి నూనె, ముఖానికి పసుపు రాసుకుని నలుగు పెట్టుకోవాలి. భోజనానికి ముందే తలంటూ స్నానం చేయాలి. శాస్త్రరీత్యా స్నానం ఉదయాన్నే చేయాలి. అందులోనూ తలస్నానమైతే వేకువజామున సూర్యోదయానికి ముందే చేస్తే మంచిది. పొద్దుపోయక చేయడం, భోజనం చేసిన తర్వాత చేయడం వల్ల అనారోగ్యం కలుగుతుందని నమ్ముతారు. అయితే వృద్ధులు, రోగులకు ఈ పట్టింపు లేదు. శరీరం సహకరించిన వారు ఇందుకు విరుద్ధంగా చేస్తే భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. స్త్రీలు తల స్నానం చేసే సమయంలో జుట్టు పూర్తిగా విరబోసి చేయకూడదు. జట్టు చివర్లో ముడివేసుకుని తలంటి పోసుకోవాలి. ఇలా చేస్తే శుభకరంగా ఉంటుంది. ముఖ్యంగా మహిళలు ఏ వరం తలస్నానం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాము. ఆదివారం తలంటి స్నానం చేయడం శాస్త్రరీత్యా అనుకూలం కాదు. శరీర కాంతి, అందం తగ్గుతుంది. అనారోగ్యం కలుగుతుంది. అంతేకాకుండా దహకంతో పాటు సంతానానికి కీడు కలిగే అవకాశముంది. కొన్ని సందర్భాల్లో తప్పనిసరిగా తలంటి స్నానం చేస్తే దోషపరిహారం కోసం కొబ్బరి నూనెలో ఏవైనా కొన్ని పూలను కలిపి తలంటు పోసుకుంటే మంచిది. సోమవారం నాడు తలస్నానం చేయడం కూడా అంత మంచిది కాదు. కాంతిహీనం, భయం కలుగుతాయి. పరిహారం కోసం కొబ్బరి నూనెలో మందారపూలను వేసి తలంటు పోసుకోవాలి. మంగళవారం నాడు తలస్నానం మంచిది కాదు. విరోధులు, అపాయాలు పెరుగుతాయి. అంతేకాకుండా ఆయుక్షీణం, భర్తకు పీడ కలుగుతాయి. దోష పరిహారం కోసం చిటికెడు పుట్టమన్ను కలిపి తలస్నానం చేస్తే మంచిది. బుధవారం రోజు తలంటి పోసుకుంటే సానుకూల ఫలితాలుంటాయి.
లాభం, కీర్తి, సంపద పెరుగుతాయి. మీ జ్ఞానం పెరుగుతుంది. బుద్ధి వికసించును. గురువారం రోజు తలంటి పోసుకుంటే అశాంతి, విద్యాలోపం, ధన వ్యయం, కీడు, శత్రువులు అధికమవడం లాంటివి సంభవిస్తాయి. దోష పరిహారం కోసం నూనెలో గరిక పువ్వులను కలిపి తలంటి పోసుకుంటే మంచి జరుగుతుంది. శుక్రవారం రోజు తలంటి స్నానం చేస్తే అశాంతి, వస్తునాశనం, రోగప్రదముంటుంది. దోషపరిహారం కోసం నూనెలో చిటెకెడు విభూది లేదా గోమయం కలిపి తలంటు పోసుకుంటే ఉత్తమం. శనివారం తలస్నానం చేయడం వల్ల సానుకూల ఫలితాలుంటాయి. ఆయుష్షు పెరుగుతుంది. వస్తుసేకరణలో లాభం, కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. అంతేకాకుండా ఈ రోజు శుభం కలుగుతుంది. కాబట్టి ఈరోజు అందరూ తలంటి స్నానం చేస్తే మంచి ఆరోగ్యముంటుంది. ఈ ప్రకారం బుధ, శనివారాల్లో తలస్నానం చేస్తే మంచి జరుగుతుంది. అయితే ముఖ్యమైన పర్వదినాలు, పండుగల, పుణ్యక్షేత్రాలు, పుట్టినరోజులప్పుడు శాస్త్ర ప్రకారం ఎలాంటి పట్టింపులు, నియమాలు ఉండవు. ఇలాంటి సందర్భాల్లో ఏ రోజుల్లోనైనా తలస్నానం చేయవచ్చు. ఇది కేవలం మహిళలకు మాత్రమే. అందులోనూ ప్రతిరోజు తలస్నానం చేసేవారు, వారానికి 2 సార్లు, నెలలో 4 సార్లు చేసేవారు చిటెకెడు పసుపు, కర్పూరం పొడి చేసుకుని తలస్నానం చేయడం వల్ల గ్రహదోషాలు తొలుగుతాయి. అలాగే పురుషులు ఏ ఏ రోజుల్లో తలస్నానం చేయాలి ఇప్పుడు తెలుసుకుందాము. మగవారు సోమవారం రోజు తలస్నానం చేస్తే అందం మరింత రెట్టింపు అవుతుంది. మంగళవారం తలస్నానం చేస్తే విపరీత దుఃఖానికి కారణమవుతుంది. బుధవారం తలస్నానంతో లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. గురువారం తలస్నానం చేస్తే ఆర్థిక నష్టాలు విపరీతంగా కలుగుతాయి. శుక్రవారం తలస్నానం చేస్తే అనుకోని ఆపదలు సంభవిస్తాయి. శనివారం తలస్నానం చేస్తే మహభోగం కలుగుతుంది. పురుషులు ఆదివారం తలస్నానం చేస్తే తాపంతో పాటు కామ కోరికలు పెరుగుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.